రచయిత చందన గారు. కథ devil sir you are mine part 1. కథలోకి వెళ్దామా? పెళ్ళంటే ఎన్నో కలలు ఆశలతో కొత్త జీవితంలోకి అడుగు పెడుతుంది ఏ అమ్మాయి అయినా. కానీ ఇక్కడ అంతా రివర్స్ అయ్యింది. తనను వరించిన వాడు తన బాస్, పైగా డెవిల్. రాక్షసుడికి ఏమాత్రం తీసిపోడు. చూడ్డానికి అందంగా మోడ్రన్ ప్రవరాఖ్యుడిలా ఉంటాడు. కానీ పెద్ద విలన్గాడు, చండాసురుడు. మరి అలాంటి అతనికి ఆమెపై ప్రేమ పుడుతుందా? హైదరాబాద్ సిటీలోనే టాప్ రిచెస్ట్ ఫంక్షన్ హాల్ అందంగా ముస్తాబయ్యింది. కలర్ కలర్ లైట్ సెట్టింగ్లతో పాటు ఇండియాలోనే టాప్ రిచెస్ట్ పర్సన్స్ అంతా ఇక్కడే ఉన్నారు. అందరూ కనుల పండుగ ఆ వేడుకను చూస్తున్నారు. The great business man Arjun Riyaz Sen, Sen కంపెనీకు CEO. అందంగా లాల్చీ పైజామాలో మెరిసిపోతున్నాడు. 6 అడుగుల హైట్లో ఫెయిర్ లుక్లో చాలా హ్యాండ్సమ్గా క్యూట్ క్యూట్ మిల్కీ చాక్లెట్ బాయ్లా ఉన్నాడు. సీరియస్గా పూజ చేస్తున్నాడు. అతని పక్కనే మౌనంగా గుండెల నిండా బాధతో కూర్చుని ఉంది జెస్సికా చందన. కన్నుల పండు అందంగా కాటుక పెట్టి రెండు కనుబొమ్మల మధ్యలో కళ్యాణ తిలకం, చెర్రీని తలపంచే ఎర్రని పెదవులు, పూలజడ, అందమైన పట్టుచీర, ఒళ్ళంతా 7 వారాల నగలతో ముస్తాబయ్యింది. అతనికి అందంకి సరితూగే అందగత్తే ఆమె. What a couple అంటూ మురిసిపోతున్నారు అందరూ. అందర్నీ ఓసారి చూసి పొగరుగా చందు వైపు చూశాడు. కళ్ళు మాత్రమే ఎత్తి అతని వైపు చూసింది. అతని పెదవుల్లో కన్నింగ్ స్మైల్. ఏంటా లుక్? నేను ఏది అనుకుంటే అది చేసి తీరుతాను, అర్థమయ్యిందా? జస్ట్ ఇంకో 10 మినిట్స్లో నువ్వు నా వైఫ్ అవుతావు. నైటుకు నా పక్కన పడుకుంటావు. నిన్ను నా సొంతం చేసుకుంటాను అన్నాడు డెవిల్ అర్జున్. తను కాంట్రాక్ట్ పేపర్స్ మీద సైన్ చేయడం గుర్తు చేసుకుని బాధగా అతన్నే చూస్తుంది. ఏయ్ చుప్, don't cry, eyes wipe చేసుకో అని కసిరాడు. కన్నీళ్లు బలవంతంగా దిగమింగి తన పేరెంట్స్ వైపు చూసింది. శంకర్, పార్వతి ఇద్దరూ కూడా బాధగా తమ బిడ్డను చూస్తున్నారు. అందర్నీ బెదిరించి భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి ఈ పెళ్లి చేసుకున్నాడు mister devil Riyaz sir. Arjun father Abhishek Sen, తల్లి Ahalya Sen. Full rich and డబ్బు అహంకారంకు ఏమాత్రం తీసిపోని ఫ్యామిలీ. అది పైకే, కానీ లోపల వాళ్ళంతా మంచివారు ఎవరూ ఉండరు. మంగళధారణే అని పంతులు గారు అంటుంటే ఇంకా బలుపుగా తనను చూసి తాళి అందుకొని ఆమె మెడలో కట్టాడు. చందుతో పాటు శంకర్, పార్వతీలు కూడా తాళిని ఉరితాడులా, ఉచ్చులా, ఇంకోవైపు నాగుపాములా కనపడి తమ బిడ్డ జీవితం నాశనం అయ్యింది అని గుండెలు పగిలేలా రోదించారు మనసులోనే. తల వంచుకొని చందు తాళి కట్టే టైంలో ఆమె కన్నీళ్లు అర్జున్ పాదాలపై పడ్డాయి. అతని ఈగో సాటిస్ఫై అయ్యింది. తాళి కట్టి మెడ మీద గిచ్చాడు. మౌనంగా పంటి బిగువున ఆ నొప్పిని భరించింది. డెవిల్ సార్ పొగరు అని తన ఏడుపు వచ్చినా కంట్రోల్ చేసుకుంది. అతిథులు దీవెనలతో ఆ శుభకార్యం ముగిసింది. అహల్య అభిగారికి చందనను కోడలు చేసుకోవడం చాలా ఇష్టం. అందుకే వాళ్ళు అంత ఆనందంగా ఉన్నారు. అర్జున్ సేన్ సేన్స్ కంపెనీ CEO, వేల కోట్ల ఆస్తులు, 1000 తరాలు కూర్చున్నా తిన్నా తరగని తండ్రి. బిజినెస్ వదిలి రాజకీయంలోకి వెళ్లడంతో ఇప్పుడు సీఈఓగా బాధ్యతలు తీసుకొని కంపెనీస్ అన్ని హ్యాండిల్ చేస్తున్నాడు. యాటిట్యూడ్ కా బాప్. బలుపు పొగరు ఒంటి పేరు, డబ్బు ఇంటి పేరు. ఆఫీస్లో డెవిల్ బాస్, ఇంట్లో తల్లిదండ్రుల ముద్దుల అల్లరి కన్నయ్య, హోటల్లో అమ్మాయిలు రాసలీల రతిమన్మధుడు. ఆనందం అంటే డబ్బు, శరీరం సుఖం, ఇవి రెండు మాత్రమే. అతని ఆనందం కోసం రోజు వేల కొద్ది డబ్బు ఖర్చు చేస్తాడు. ఇక దానికోసం చాలామంది అమ్మాయిలతో గడిపాడు. ఇక వర్క్ విషయంలో పరమ పిశాచి. తన కంపెనీలో ఎంప్లాయీస్ వర్క్ ఇచ్చి డెడ్లైన్ ఇస్తాడు. ఎవరూ పూర్తి చేయకపోతే వాళ్ళు ఫినిష్, ఫైర్ చేస్తాడు. పని రాక్షసులా అని బిరుదు. కోపం ఇంకో అలంకారం. ముఖంలో నవ్వు అనేదే ఉండదు. ఎప్పుడూ సీరియస్ లుక్లోనే ఉంటాడు. అతనంటే అందరికీ హడల్. అర్జున్ ఆఫీస్లో జెసికా చందన అలియాస్ జెస్సీ అర్జున్కు పిఏ. ఆమె మెజర్మెంట్స్తో పాటు క్వాలిఫికేషన్ కూడా నచ్చి జాబ్ ఇచ్చాడు. జాబ్లో జాయిన్ అయినప్పుడే ఆమె నడుం పట్టుకున్నాడు. బాస్ అనే మర్యాద లేకుండా చెంప మీద కొట్టింది జెస్సీ. అది మనసులో పెట్టుకుని ఆమెను సాధిస్తుంటాడు. ఇంకెక్కడా జాబు రాకుండా చేశాడు. మధ్యతరగతి కుటుంబం కావడంతో ఇక ఏ దారి లేక ఇక్కడే డెవిల్ బాస్ అర్జున్ టార్చర్ భరిస్తూనే వర్క్ చేస్తుంది. ఆమెను రోజు ఎక్కడెక్కడ తాకుతుంటాడు, కానీ అస్సలు కేర్ చెయ్యదు. ఆమె అందం ఫ్లాట్ అయ్యాడు. అందుకే పెళ్లి చేసుకోవాలని డెసిషన్ తీసుకుని బ్లాక్మెయిల్ చేసి మరీ పెళ్లి చేసుకున్నాడు. బట్ అది కూడా అగ్రిమెంట్ ప్రకారం, అంటే కేవలం 2 సంవత్సరాలకు మాత్రమే. కేవలం ఆమె శరీరం అతనికి అప్పగించడం వరకే. అందుకుగాను 10 కోట్లు ఆమె అకౌంట్లో వేశాడు. సహజంగా భయపడే చందు పిరికిపిల్ల ఇక ఏ దారి లేక అతని అరాచకాలకు లొంగిపోయి తప్పలేదు. పెళ్ళి అయ్యి అర్జున్ ఇంటికి వెళ్తారు కొత్త జంట. విశాలమైన ఆ బంగ్లాను చూసి ఆశ్చర్యపోయింది చందు.
చాలా కాస్ట్లీ ఇంటీరియర్స్. ఇంటి ముందు 100కు పైగా రేంజ్ రోవర్స్, ఆడి, బెంజ్ కార్లు ఉన్నాయి. 50 మంది బౌన్సర్లు కూడా. అర్జున్ కారు అనగానే బౌన్సర్లు వచ్చి డోర్ తీస్తారు. స్టైల్గా అదే బల్బు మెయింటైన్ చేస్తూ దిగాడు. మౌనంగా దిగింది చందు. ఆమె వైపు ఒక యాటిట్యూడ్తో కూడిన లుక్ విసిరి చెయ్యి చాచాడు. కష్టంగా ఆ చేతిని అందుకుంది చందు. గట్టిగా నొక్కి పట్టాడు. అతను పట్టుకున్న ఫోర్సుకి పెయిన్ కలిగి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. యారగెంట్ లుక్ విసిరి, ఏయ్ జెస్సీ, ఏడ్చావంటే చంపుతాను. నాకు ఏడ్చే వాళ్ళంటే అస్సలు నచ్చదు. స్మైల్ చేయి అని అరిచాడు. భయంగా చూస్తుంది చందు. ఏంటి అర్థం కాలేదా, నవ్వు అని అన్నాడు కళ్ళు ఎర్ర చేస్తూ. లేని నవ్వును పులుముకుంది. హాం, ఇప్పుడు పద అని లాక్కొచ్చినట్లు ఆమె చేతిని తీసుకుని ఇంటి గుమ్మం ముందుకు వచ్చాడు. అహల్య హారతి పట్టుకుని ఆపింది. What is this mom అని కసిరాడు. ఈ ఫైర్ క్యాంపెయిన్ ఏంటి? కన్నయ్య, ఇది హారతి. కొత్త కోడలికి స్వాగతం చెప్పడం, ఈ ఇంట్లో సుఖ సంతోషాలు సిరి సంపదలకు కారణం కావాలని ఆహ్వానం పలకడం. What is this nonsense mom, this is too very much. ఏ కాలంలో ఉన్నావు? తను వస్తేనే మనకు మనీ వస్తాయి, మన బిజినెస్లో ఎర్న్ చేయగలము. అంటే నాది డాడీది హార్డ్ వర్క్ లేకపోయినా డబ్బు రాదా అని చింత నిప్పుల్లాంటి కళ్ళల్లో తల్లితో కసిరాడు. రే కన్నయ్య, నీ డెవిల్ డైలాగులకు నేను భయపడను. నీ యారోగెంట్ బిహేవియర్తో నా కోడల్ని ఏమైనా అంటే ఊరుకోను అని కసిరింది. తల్లిని ఏమీ అనలేక ఆ కోపాన్ని జెస్సీ చేతి మీద చూపించాడు. తన చెయ్యి గట్టిగా ప్రెస్ చేశాడు. ఏడ్వలేక పైకి నవ్వలేక లోలోపలే కుమిలిపోతూ నొప్పిని పంటి బిగువున అదిమి పట్టింది. ఇద్దరికీ నవ్వుతూ హారతి ఇచ్చి పేర్లు చెప్పండి అన్నది. మామ్, మా నేమ్స్ నీకు తెలియదా? ఇది ఆనవాయితీ, చెప్పు అన్నది అహల్య. కష్టంగా నేను అర్జున్ రియాజ్ సేన్ డెవిల్ సార్ వచ్చాము అన్నది చాలా చాలా చిన్న గొంతుతో. అహల్య నవ్వి, వాడికి సరదాగా డెవిల్ అని పేరు పెట్టారు అనుకున్నాను, సార్నేం చేశారు అని నవ్వి గడప అవతల నిలబడే తన అందమైన కోడలికి మెటకలు విరిచి ఇప్పుడు నీ టర్న్ అని అన్నది కొడుకు వైపు చూస్తూ. తల్లి కొంటిగా చూసి మీ అండ్ జెస్సీ అన్నాడు షార్ట్ కట్లో. ఏంటి నాన్న వినపడలేదు అన్నది అహల్య అర్జున్ని ఉడికిస్తూ. మాతాజీకి ఒక సీరియస్ లుక్ ఇచ్చి అర్జున్ రియాజ్ సేన్ అండ్ జెస్సికా చందన వచ్చాము అని ముక్తసరిగా చెప్పాడు. హమ్, లోపలికి కుడికాలు పెట్టి రండి. ఏంటి మామ్, లెఫ్ట్ లెగ్తో వస్తే ఏమైనా ప్రాబ్లమా? వీడిని అమావాస్యలో కన్నావా ఏంటి డార్లింగ్ ఇలా ఉన్నాడు అని భార్య చెవిలో గుసగుసగా చెప్పాడు అభిషేక్.
ఆయన్ని గిచ్చి ఏదో ఒక లెగ్గ పెట్టి వచ్చేయండి కన్నయ్య అన్నది. డెవిల్ గారి మాటలకు నీరసించిపోతూ విశాలమైన హాల్ ఎంత అందంగా సుందరంగా సినిమాల్లో చూపించే ఇంటికంటే కూడా ఎక్కువ రిచ్నెస్ షోప్లుక్లో ప్యాలెస్ తలపిస్తూ ఇంద్రభవనంలో ఉన్న ఇంటిని ఆశ్చర్యంగా చూసింది చందు. అహల్య కోడల్ని చూసి లేడీ మైండ్ను పిలిపించి, అమ్మా జెస్సీ, నువ్వు వెళ్ళి ఆ రూమ్లో ఫ్రెష్ అయిపో, డిన్నర్ పంపుతాను అన్నది. నో మామ్, నా బెడ్రూమ్లోకి వస్తుంది అని జెస్సీ చెయ్యి పట్టుకున్నాడు. రే కన్నయ్య, రేపు నైట్ కార్యం అయ్యే వరకు ఇద్దరూ ఒకే రూమ్లో ఉండకూడదు అన్నది. వాట్ కార్యం అంటే తన కళ్ళు చిన్నవ చేస్తూ తల్లి తండ్రి వైపు చూస్తాడు. ఆ కపుల్ ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకొని, వాడికి ఫస్ట్ నైట్ అంటే తెల్వదా, ప్లేబాయ్ అని నేము ఉంది కదండి అన్నది. అన్న మారిది నన్ను చూడకుండా తెలుగులో కాదే ఇంగ్లీష్లో ఏడిస్తే వాడు పూడిస్తాడు అని అభిషేక్ అనగానే అహల్యకు కోపం వచ్చింది. మొగుడు తమిళ్, కొడుకు ఇంగ్లీష్, ఇద్దరిని చంపాలని ఉన్నా ఏం చెయ్యలేక, కన్నయ్య రేపు నైట్ ఫస్ట్ నైట్ కదా, అప్పటి వరకు ఇద్దరూ వేరుగా ఉండాలి, అంటే వేరు వేరు రూమ్లో ఉండాలి అన్నది. ఎవరికి ఫస్ట్ నైట్? నాకా? నాకు చాలామందితో చాలా నైట్లు అయ్యాయి అండ్ ఇలాంటి ఫార్మాలిటీస్ అవసరం లేదు, ఎలా ప్రొసీడ్ అవ్వాలో I know everything అని చెప్పి జెస్సీ కమ్ అని ఆమె చేతను పట్టుకున్నాడు. పూజ గదిలోకి వెళ్దాం సార్ అంది. చిన్నగా జెస్సీని కోపంగా చూసి విసురుగా దగ్గరికి లాక్కొని వదిలేశాడు. మెడలో ఉన్న పూలదండను సోఫాకేసి కొట్టాడు. జెస్సీ భయంగా చూస్తుంది. అహల్య తనను తీసుకువెళ్ళి పూజ గదిలో దేవుడికి దండం పెట్టించింది. విలువైన బంగారం, వెండి ప్రతిమలు చూసి దేవుడు కూడా రిచ్గానే ఉండాలని మా డెవిల్ సార్ గారి ఆర్డర్ అనుకుంటా అని కళ్ళు మూసుకొని తన జీవితమంతా ఎలా ఉంటుందో అని భయంగా ఆ భగవంతుని మనసులో స్మరణ చేసుకుంది జెస్సీ. హాల్లోకి రాగానే ఇద్దరిని అర్జున్ రూమ్లోకి పంపించింది అహల్య ఫ్రెష్ అవ్వమని. ఆ రూమ్లోకి అతను వెంటే బిక్కు బిక్కుమంటూ వచ్చి అడుగుపెట్టింది. వెనకే అర్జున్ వచ్చాడు. డోర్ క్లోజ్ చేసి ఆమె ముందుకు వెనక్కి తిరిగి అతన్ని భయంగా చూస్తుంది. ఫోర్స్గా ఆమె మీదకు లాక్కొని ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా ఊరిస్తున్న చెర్రీ లాంటి పెదవులను ఆమె ప్రమేయం లేకుండా అందుకొని నలిపేస్తున్నాడు. డీప్ లిప్ కిస్ స్టార్ట్ చేశాడు. జెస్సీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళల్లో నీళ్లు చూసి జెస్సీ చెంప లాగిపెట్టి కొట్టాడు శాడిస్టోడు. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.